Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందు మీరు చూస్తూనే ఉన్నారు, చర్చిలో వాక్యం చెప్తా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఉపవాస ప్రార్థనప్పుడు కానీ కనిపించేది ఇద్దరు ముగ్గురు, ఇక మొత్తానికి చూస్తే ఒక ఆరుగురు అంతే. ఇట్లాగా దేవుణ్ణి చూసుకొని కొనసాగిస్తూ ఉన్నాం. దేవుణ్ణి చూసుకొని కొనసాగిస్తూ ఉన్నప్పుడు అనిపిస్తుంది కొంతమందికి, ఇదేంటి ఇట్లా ఉంది అనిపిస్తుంది. అయితే ఇప్పుడు కళ్ళకి కనిపించేంత జనాలు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఈ ఒకళ్ళు ఇద్దరితోటే స్టార్ట్ అయింది. మన కళ్ళకు కనిపించినంత గుట్టలు గుట్టలు మనుషులు ఉంటేనే చర్చి అనేది అందరి ఆలోచన. అయితే ఆ గుట్టలు కూడా ఈ 1, 2 నుంచే 4, 5 నుంచే స్టార్ట్ అయింది. నాకున్నటువంటి ధైర్యం, నేను అతిశయపడేది, ధైర్యంగా చెప్పేది, ఇట్లా కూర్చొని ధైర్యంగా మాట్లాడేది దేని గురించి అంటే, దేన్ని చూసుకోవాలంటే యెహోవా చేతికి వాక్యం ఇచ్చినటువంటి యెహోవా. ఈ దేవుణ్ణి చూసుకొని ఆయన వెంబడి నడుచుకుంటూ పోతా ఉన్నాం. అందుకే ఒక్కళ్ళు ఉండని, ఆ ఒక్కళ్ళు కూడా లేకపోను. వాక్యం చెప్పేది చెప్పేదే, దేవుని వెంబడి నడిచేది నడిచేదే. నా వెనక పెద్దోళ్ళు కానీ లేకపోతే ఇంకా ఆసరాగా ఉండేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఉన్నటువంటి మీరు చూస్తూ ఉన్నారు కదా, వీళ్ళే దేవుణ్ణి చూసుకొని నడిపిస్తూ ఉన్నా. ఎవరికి అప్పచెప్పాల్సిన పని లేదు, ఎవరి దగ్గర కూడా చేతులు చాపాల్సిన పని లేదు. ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని చెప్పుకుంటూ పోతా ఉన్నా, చెప్పుకుంటూ పోతా ఉన్నా. వెనక ముందు పెద్దోళ్ళు ఎవరు లేరు, చిన్నోళ్ళు ఎవరు లేరు, ఎవరి దగ్గర కూడా నేర్చుకొని చెప్పేది లేదు. ఆమె ఎవరి దగ్గర నేర్చుకొని చెప్పేది కూడా లేదు. ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నా అంటే వాక్యంలో ఈ విషయాన్ని మీకు తెలియాలని చెప్తా ఉన్నా. ఇకపోతే ఈ రోజున వాక్యంలో మనం చూసినట్లయితే మోషేకి కూడా దేవుడు చెప్తా ఉంటాడు. మోషేకి కూడా దేవుడు చెప్తా ఉంటాడు. మోషేకి దేవుడు చెప్పినప్పుడు ఇదే సిచ్యువేషన్ ఉంటుంది, ఇదే పరిస్థితి మోషే ఎదుర్కొంటా ఉంటాడు. అప్పుడు మోషే దేవునితోటి మాట్లాడితే ప్రతిగా దేవుడు మోషేకి సమాధానం ఇలా చెప్తా ఉంటాడు. మనం లేఖనాన్ని ధ్యానించుకుందాము. నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనం. నిర్గమకాండము 4వ అధ్యాయం 15వ వచనం. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని నీకు బోధించెదను. దేవుడు మోషేతోటి చెప్తా ఉన్న మాట, నాకు వెనక ముందు ఎవరు లేరు, నా వల్ల కాదు అని భయపడతా ఉన్నాగా మోషే, నీ నోటికి నేను తోడై ఉంటా. నాలుక మీద దేవుని వాక్యం ఉన్నప్పుడు ఎదుటిన్నటువంటి వాడు ఎవడైనా సరే భయపడాల్సినటువంటి పని లేదు, వెనుకడుగేసి వెనుదిరగాల్సినటువంటి పని అంతకన్నా లేదు. దేవుడు మోషేతో చెప్తూ ఉన్నమాట, నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉంటా, నీకు నేను మాటేస్తా, ఇదే మాట నువ్వు మీ అన్నకు చెప్పు, నువ్వు మీ అన్నకు చెప్పు, మీ అన్న ప్రజలకు చెప్తాడు. ప్రాబ్లం సాల్వ్, ప్రాబ్లం సాల్వ్, సమస్య పరిష్కరించబడ్డది. ఇంకా నీకు వచ్చిన ఇబ్బంది ఏంది? కాబట్టి బయలుదేరు. ఆమేన్. కాబట్టి పని చేయి, దేవుని పని చేయి. నీకు దేవుని అందున్నటువంటి భయము ఏం చేస్తుందంటే, నీవు నిలిచినటువంటి దేవుని పనిలో నిన్ను అందుకోలేనంత ఎత్తుకు తీసుకెళ్తుంది. నిన్ను అందుకోలేనంత ఎత్తుకు తీసుకెళ్తుంది. దేవుని పనిలో నువ్వు ఉండి పని చేస్తూ ఉంటే చేతులు ముడుచుకొని ఈ అవుతుందో కాదో, నా వల్ల ఏం చెప్పు, నా వల్ల ఎప్పుడు కావాలి ఇది, ఇటువంటి ఆలోచనలు పెట్టుకుంటే దేవుడైనా కానీ ఏమీ చేయలేడు. దేవుడైనా కానీ ఏమి చేయలేడు. దేవుడు ఎప్పుడు చేస్తాడంటే ఎప్పుడు చేస్తాడండి? కథన రంగం అంటారు కదా, కథన రంగంలో దిగాల అంటే కొట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో నిలబడి కొట్లాడుతూ ఉంటే, అంటే యుద్ధంలో నిలబడితే ఎలాగ యుద్ధం చేయాలో వేళ్ళకి దేవుడు నేర్పుతాడు. నా వేళ్ళకి యుద్ధము చేయ నేర్పువాడు యెహోవా. దావీదు భక్తుడు అంటాడు. యుద్ధం ఎలా చేయాలో దావీదుకు దేవుడు నేర్పిస్తాడంట. ఇంట్లో పడుకొని ఉంటే నేర్పాడు, యుద్ధంలో దిగితే అప్పుడు దేవుడు నేర్పిస్తాడు. మోషేతోటి ఈ కొన్ని బండ్లు ఉంటాయి చూడండి, ఈ స్టార్టింగ్ ప్రాబ్లం అంటారు, దాన్ని నెట్టుకుంటా పోవాల. ఎంతగా అంటే ఈ చిన్నపిల్లలు నెట్టమంటే వాడు కొంచెం దూరం నెట్టి పక్కన ఉండేవాడిని గెలికి, పక్కన ఉండేవాడిని ఎక్కడో గిల్లుతుడు, ఈడు ఎవరు వేరే అని చెప్పి అనేలోపు మిగిలిన అందరూ కూడా ఏమైందిరా ఏమైందిరా అని చెప్పినాను ఆ బండి విడిచిపెట్టి ఇదంతా చూసుకోవాలి. ఇట్లాగా ఆటలాడుకొని ఆ బండి స్టార్ట్ అయ్యేదాకా దాన్ని అందరూ నెట్టుకుంటా పోతా ఉంటారు, నెట్టుకుంటా పోతా ఉంటారు. స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి బండ్లకి అట్లాగుంటుంది. ఎంతసేపు మనం ఉన్నటువంటి ప్రదేశంలో మనం ఉన్నటువంటి పనిలో ఉండి ఉండి దేవుని పనిని పక్కకు పెడితే ఇక ఎప్పుడు అట్లాగే ఉంటుంది. మీరు చూసినన్ని రోజులు ఏ మాత్రం కూడా ముందుకి కదలదు, ముందుకు అడుగేయాల. దేవుని పని కొరకు ఎప్పుడైతే మన పాదాలు పరుగులెత్తుతాయో అప్పుడేం జరుగుతుందంటే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మన జీవితాల్లో ఎదురవుతుంది. కళ్ళతో కళ్ళ కనిపించేదాన్ని చూడొద్దు. మనకి ఇంతే మంది ఉన్నారా, లేకపోతే మనకి నాకు నాలుక తిరగదు కదా, నాకు నాలుక తిరగదు కదా, నేను ఎలాగ మాట్లాడాలా? మీ ప్రజలు చూడబోతేనేమో పక్కన ఉన్నటువంటి ప్రజల్ని ఐగుప్తీయుల్ని లెక్క పెడితే లెక్క పెట్టవచ్చు, 4-5 రోజులకి లెక్క తేలుతుంది. కానీ మీ ప్రజల లెక్క పెట్టాలంటే లెక్క తేలదు. ఇంతమందికి నేను ఎలాగైనా సమాధానం చెప్పాలి. ఒక్కళ్ళిద్దరికి సమాధానం చెప్పడానికే టైం పడుతుంది నాకు, మాట్లాడి వాళ్ళకి సమాధానం చెప్పడానికి టైం పడుతుంది. అటువంటిది ఇంత ప్రజలకి నేను ఏ రీతిగా చెప్పి తీసుకుపోవాలని తటపటాయిస్తూ ఉంటాడు. స్టార్టింగ్ ప్రాబ్లం బండికి. దేవుడు ఏం చేయాలా? దేవుడు చెప్పి నడిపియాల.
దేవుని యందు ఉన్నటువంటి ఆ మనుషుని యొక్క హృదయ స్థితిని దేవుడు గుర్తించి, నాలుక పనిచేయకపోతే ఏమవుతుంది? దేవుడు పనిచేస్తాడు కదా. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. నాలుక పనిచేయకపోతే ఏమవుతుంది? మన చేతల్లో సత్తువ లేకపోతే ఏమవుతుంది? పని చేసే దేవుడు మనతో ఉన్నాడు. ఆ పని చేసేటువంటి దేవుని యందు మనం ఉన్నట్లయితే మన చేతులు పనిచేస్తే మన నాలుక ఆడుతుంది, మన నాలుక కూడా తిరుగుతుంది. ఎలాగ మాట్లాడాలో దేవుని ప్రజలను శ్రేష్టమైనటువంటి ఒక చక్కని మార్గం మరెక్కడా కూడా లేదు, ఆకాశము కింద ఎక్కడా కూడా లేదు. చెప్పినటువంటి వాళ్ళు ఎన్నో చెప్పారు, ఇదిగో చూడండి, ఇదిగో రాండి అని చెప్పి నేను ఎన్నో చెప్పారు. కానీ చెప్పినటువంటి వాడు ఈరోజు కనపడకుండా పోయిండు. వానిని అనుసరించేటువంటి వాళ్ళు కూడా పుటుక్కు పుటుక్కుమంటా ఉన్నారు. ఎట్లాగా పుటుక్కు పుటుక్కుమంటా ఉన్నారు. అన్నీ కూడా లోకము కాలంతో పాటు కాలగర్భంలో కలిసిపోతాయి. నజరేయుడైనటువంటి యేసు యొక్క మార్గమునందు నిలిచినటువంటి వారు పుటుక్కు పుటుక్కుమంటం కాదు, దేవుని కొరకు ప్రజలను పుట్టిస్తారు. అమ్మా, దేవుని కొరకు ప్రజలను పుట్టిస్తారు. ఆయన మార్గంలోనికి వచ్చినటువంటి వారందరూ కూడా నూతన జీవాన్ని పొందుకొని వారి కడుపులో నుంచి జీవజల నదులు ఊరుతాయంట. ఆకాశమందున్నటువంటి దేవుని వాక్యము వారి కడుపులో నుంచి ఊరుతుంది. అమ్మో, ఇంకెక్కడ చచ్చేది? వాళ్ళు తిరిగి మరలా జీవాన్ని పొందుకుంటా ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు దిక్కున లేచి కూర్చుంటారు. ఆమేన్. అంతటి స్థితిని దేవుడు కలగజేస్తా ఉన్నాడు ఆయన కొరకు నిలబడి ఉంటే. దేవుని వాగ్దానం ఈ రోజున మనకి సెలవిస్తా ఉంది. ఏమని సెలవిస్తా ఉన్నదంటే, మీరు ఏ పరిస్థితులైనా ఉండండి, మీరు ఎంతటి స్థితినైనా కలిగి ఉండండి. ఒక్కొక్కళ్ళకి ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఉండదు. తినటానికి తిండి అనేది, బతకటానికి సరి అయినటువంటి వస్తువులు అనేది ఉండవు. అయినా సరే, ఆమేన్, అయినా కానీ దేవుడు ఉన్నాడు. చూసి ఉంటారు, మొన్న మొన్న వాక్యం పెట్టిన Shiloh Ministries అని అప్పుడప్పుడు కొన్ని దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడినటువంటి వాక్యాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. యూట్యూబ్లో అన్నిట్లో ఉంటాయి, యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో. అయినా కానీ నువ్వు నాకున్నావు. ఆమె పరిస్థితి ఎట్లాగున్నా సరే నువ్వు నాకున్నావు, నువ్వు నాకున్నావు, నేను నీ వెంబడే వస్తా. అప్పుడేం జరుగుతుందంటే నా హృదయంలో ఉన్నటువంటి భయభక్తి ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈ భయభక్తి ఆకాశ మార్గంలో సంచరించేటువంటి దేవుని దూతలకు కూడా ఉన్నది. ఎవరిని చూసుకోవాలంటే యెహోవాని చూసుకోవాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చే దేవుని దూతలు కూడా మనతో పాటు నివాసం చేస్తా ఏం చేస్తా ఉన్నారంటే ధైర్యాన్ని పుట్టిస్తా ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ధైర్యాన్ని పుట్టిస్తా ఉన్నారు. ఈరోజు దేవుని వాగ్దానము మనకు సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 26వ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యము పుట్టించును. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారనుకోండి, ఎక్కడ లేని ధైర్యం కలుగుతుంది. అక్కడ ఏమున్నది, ఇక్కడ ఏమున్నది అని చూసే అవసరం ఉన్నా, అది చూసి భయపడతా ఉన్నా ధైర్యాన్ని పుట్టిస్తుంది దేవుని యందు భయభక్తి. ఈ భయం అనేది అలవర్చుకున్నట్లయితే, ఇదే భయాన్ని దేవుని యందు నిలుపుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే ధైర్యాన్ని ఇచ్చి నిలబెడతాడు. డ్రాప్ అయిపోవాల్సినటువంటి మనుష్యుడు మోషే, డ్రాప్ అయిపోవాల్సినటువంటి మనుష్యుడు దేవుని మీద ఉన్నటువంటి ఆ విశ్వాసం ఏం చేస్తా ఉన్నదంటే మనుష్యుణ్ణి వెన్ను తడతా ఉన్నది. నీకేం కాదు మోషే, నీకేమి కాదు, నువ్వు మాట్లాడటం చేత కాకపోతే ట్రాన్స్లేటర్ ఉంటాడు కదా, ఉన్నాడు కదా మీ అన్న, మీ అన్న ఉన్నాడు కదా, మీ అన్న చెప్తాడు. దేవుని నిగూఢమైనటువంటి మర్మాలు నేను నీకు చెప్తా, నువ్వు మీ అన్నకు చెప్పు, మీ అన్న ప్రజలందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాడు, అర్థమయ్యేటట్టు చెప్తాడు. ఇక నీకేమైంది, నువ్వు చక్కగా నిలబడు, నీ నోటికి నేను వాక్యం ఇస్తా, నీకు ఇచ్చిన వాక్యాన్ని నువ్వు మీ అన్నకి ఇవ్వు, మీ అన్న ప్రజలందరికీ చెప్తాడు. దేవుని యందు ఉన్నటువంటి భయభక్తులు ధైర్యాన్ని పుట్టిస్తే ఆయన పని చేయటం కొరకు, ఆయన పని కొరకు నిలబడతాం. ధైర్యాన్ని ఎక్కడ లేని ధైర్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన వాక్యము ద్వారా కావచ్చు, ఆయన దర్శనము ద్వారా కావచ్చు, ఆయన యందు నిలిచినట్లయితే బలాన్ని పొందుకుంటారు. ఉన్నటువంటి ఆ పిరికితనం అంతా పోతుంది, ఆ బలహీనత అంతా పోతుంది. అలాగే ప్రార్థించుకుందాం.
మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి నామమునకు ఈ ఉదయకాలం ముందు ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, ఈ వాక్యపు విజ్ఞాపనలను జ్ఞాపకము చేసుకొని మీ శ్రేష్టమైనటువంటి పని యందు బలహీనతను ధరించుకొని బలహీనులయ్యుండి వారి వారి జీవితాలలో నిష్ప్రయోజకులుగా ఎందరైతే మారుతూ ఉన్నారో అటు వారిని తండ్రి దర్శించి మీ యందు వారికి ఉన్నటువంటి భయాన్ని తండ్రి వారికి పరిశుద్ధుడా ఆయుధముగా మీరు అనుగ్రహించమని, మీ యందు వారు కలిగి ఉన్నటువంటి భయభక్తులను తండ్రి వారికి ఆయుధముగా మార్చి మీ వాక్యము చేత వారిని సంధించమని, మీ శక్తి చేత వారిని బలపరచమని, మీ యందు భయభక్తులు కలిగి ఉన్న ఎడల శ్రేష్టమైనటువంటి పరలోకపు అయ్యా ఇదిగో నీ శక్తిని పొందుకుంటూ ఉన్నారని, నీ పరలోకపు వాక్యము చేత నింపబడుతూ ఉన్నారని, నీ పరిశుద్ధ నడిపింపు చేత నడిపించబడుచు ఉన్నారని దైవజనుడైనటువంటి మోషే జీవితంలో కనబడుచు ఉండగా నీ గొప్ప కార్యములను తండ్రి ఈ పరిచర్యను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని మీ దయగలిగిన నామమునకు ఈ మనవులను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.